పాలిత ప్రాంతమైన యానాంలో మాజీ మంత్రి, ప్రస్తుత పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అరవై ఒకటవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన పుదుచ్చేరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ రంగస్వామి రంగస్వామిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన ముమ్మిడివరం నియోజకవర్గ దాట్ల బుచ్చిబాబు అనంతరం మల్లాడి జన్మదిన వేడుకల్లో పాల్గొని మల్లాడి సేవలను కొనియాడారు. రానున్న రోజుల్లో కృష్ణారావు ఆలోచనల మేరకు ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్తానంటూ ప్రసంగించారు. మల్లాడి కృష్ణారావును సత్కరించి శుభాకాంక్షలు తెలిపి జ్ఞాపికను అందించారు.
உள்ளே போய் எல்லா இடத்தையும் பார்த்துட்டு எல்லாரும் விசாரிச்சுட்டு வருவார். அப்போ அவருக்கு ஒரு பெரிய அக்கறை, தான் எடுத்துக்கொண்ட துறைகளில் அவர் காட்டிய அக்கறை. அப்படி அமைச்சராக பொறுப்பேற்று புதுச்சேரி மக்களுக்கு சிறந்த பணியை அவர் ஆற்றியிருக்கிறார். அவர் அவர் எடுத்த காரியத்தை முடிப்பதில் மிகுந்த அக்கறை கொண்டவர். தான் எடுத்த காரியத்தை முடிக்கணும், அதுக்கு எவ்வளவு நேரம் எடுத்தாலும் பரவாயில்ல, எத்தனை நாட்கள்.
శ్రీ మల్లాడి కృష్ణారావు గారు అతిథుల సమక్షంలో కేక్ కట్ చేస్తున్నారు. ఆయన సీఎం గారి సమక్షంలో శ్రీ మల్లాడి కృష్ణారావు గారు కేక్ కట్ చేస్తున్నారు. మల్లాడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసిన అందరికీ మా స్వాగతం. నిస్సర్పం కష్టపడి మల్లాడి కృష్ణారావు గారు ఇచ్చేసిన అభిమానులకు, నాయకులకు అందరికీ ఇదే మా ఆహ్వానం. అందరూ కూడా తమకు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. అందరూ కూడా తమకు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా జన్మదిన వేడుకలు కావాలని వ్యయ ప్రయాసాలు కూర్చి విచ్చేసిన మన పార్టీ మంత్రులకు, మన చీఫ్ మినిస్టర్ గారికి అందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాం. రిక్వెస్ట్ ఆల్ are సన్మానం చేద్దాం, ఆనందంగా చేద్దాం. మన దాట్ల బుచ్చిబాబు గారు అభిమానులందరికీ నా విన్నపం, సంయమనం పాటించండి. అందరం సన్మానం చేద్దాం. అభిమానులందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి మన మల్లాడి కృష్ణారావు గారిని సన్మానించుకుందాం. ఆతృత వద్దు. అతిథులకు ముందు ఛాన్స్ ఇద్దాం. అతిథులు వెళ్ళిపోయిన తర్వాత మనం అందరం సన్మానించుకుందాం.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు పెద్దలు, మాకు అత్యంత ఆప్తులు, అత్యంత మిత్రులు, మా గురువర్యులు మల్లాడి కృష్ణారావు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పాండిచేరి ముఖ్యమంత్రి గారు రంగస్వామి గారికి, మరి హోమ్ మినిస్టర్ గారికి, మిగిలిన మినిస్టర్లు అందరికీ, ఎమ్మెల్యేలు, పాండిచేరి నుంచి వచ్చిన ఎమ్మెల్యే సోదరులందరికీ, పెద్దలు మాకు అత్యంత ఆప్తులు, మాకు మా ఆయన కూడా గురువర్యులే, మరి రాజ్యసభ సభ్యులు పెద్దలు బోస్ గారికి, మరి నూతనంగా కాకినాడ రూరల్ నుంచి అత్యధిక మెజారిటీతో నెగ్గిన మా సోదరులు అంత నానాజీ గారికి, మరి అదేవిధంగా మాజీ ఎంపీ అనురాధ గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాలా శుభదినం. ఎందుకంటే యానాం పేరు చెప్తే గుర్తొచ్చే వ్యక్తి ఎవరు? మరి సుమారు ఐదు పర్యాయాలు ఈ యానాన్ని రూపురేఖలు మార్చి ప్రజలకు కావాల్సిన విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్ని రకాలుగా పాండిచేరి నుంచి దెబ్బలాడి తెచ్చి యానాన్ని ఒక అభివృద్ధి పదంలో మన చుట్టుపక్కల మా ముమ్మిడివరం నియోజకవర్గం మధ్యలో ఉన్న యానాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్న మహారాజు మన మల్లాడి కృష్ణారావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన యొక్క ఆశీస్సులతో మళ్ళీ నేను ఈరోజు శాసనసభకి అడుగు పెడుతున్నానంటే ఆయన సహకారం ఉంది. ఎందుకంటే మాకు సుమారు ఇరవై ఐదు ఇరవై ఐదు ఐదు సంవత్సరాల నుంచి మా అందరికీ మిత్ర మిత్ర మిత్రుల కింద ఉండేవాళ్ళం కాబట్టి మరి పెద్ద మనసులో ఆయన రెండు సార్లు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపినందుకు ఆయన ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ప్రజలు ఏదైతే నన్ను రెండోసారి మా నియోజకవర్గ ప్రజలందరూ మరి మళ్ళీ రెండోసారి అసెంబ్లీకి పంపుతున్నారు కాబట్టి తప్పనిసరిగా పెద్దలందరి సహకారంతో మళ్ళీ మన నియోజకవర్గాన్ని కూడా ఆదర్శప్రాయంగా తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కృష్ణారావు గారి సలహాలు కూడా మరి నానాజీ గారు చెప్పారు, యానాన్ని చూసి వెళ్ళినప్పుడల్లా నేను ఏదైతే చేశారో అదే విధంగా మన ఆయన సలహాలు సూచనలతో మన నియోజకవర్గానికి రావాల్సిన అన్ని అన్నీ కూడా మరి తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. అదే కాకుండా బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండే వ్యక్తి మన కృష్ణారావు గారు. అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చిన్న హాని జరిగినా ముందుండే వ్యక్తి కృష్ణారావు గారు.
అగ్నికుల క్షత్రియ అంటేనే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చే వ్యక్తి కృష్ణారావు గారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది వ్యక్తులు మధ్యలో వచ్చి రకరకాల పేలాపలు పేలుతారు, అవన్నీ కరెక్ట్ కాదు. ఏది వచ్చినా కమ్యూనిటీ పరంగా ముందుండే వ్యక్తి, కులానికి కానీ బీసీకి కానీ అటువంటి వ్యక్తిని ఎప్పుడూ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సంపద సందర్భంగా యానం నుంచి వచ్చిన ప్రజానీకం అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. మా నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చిన మరి ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరి కృష్ణారావు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని మా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణారావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.